పని చేస్తారా, ఇంటికి పోతారా, పబ్లిక్ కు అందుబాటులో ఉంటారా లేకపోతే పరిశాన్ అవుతారా, ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి అన్నట్టే ఉన్నది ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు. షే పార్టీ వాళ్ళు అధికారులకు వచ్చినాక ఆఫీసర్లకు భలే ఉరుకులు పరుగులు పెట్టిస్తుర్రు. రోజుకో జాగల చెక్కింగ్లు చేసుకుంటా, రోజుకో ఆఫీసుల మీటింగ్లు పెట్టుకుంటా అందరినీ గట్టిగా అరుచుకుంటున్నారు. పని చక్కగా చేయకపోతే షెట్లు పట్టిస్తాం అన్నట్టే హెచ్చరిక చేస్తుర్రు. ఇక చూడుర్రి ఇక్కడ ఎట్లయిందో. సీఎం రేవంత్ సారే అనుకున్నాం గానీ షే పార్టీల కొత్త మంత్రులంతా అసలు కొరత లేకుండా పనిచేస్తుర్రు. ఏడ చిన్న తిప్పలున్నదన్నా ఎమ్మటే ఉరుకుతున్నారు. గీ నడుమ మిర్చి మార్కెట్లలో దళార్ల దంద ఎక్కువైంది. ఇరవై వేలు వలుకుతుంటే పదమూడు వేలకే కొంటుర్రు అని చెప్పుకున్నాం కదా. అగో అందుకే ఖమ్మం మిర్చి మార్కెట్ కు చెప్పా పెట్టకుండానే పోయిండు మంత్రి తుమ్మల సారు. ఆఫీసర్లను ఉరుకులు పరుగులు పెట్టించిండు.
మిరపకాయలు ఎండలో పెట్టారు, మోటార్ సైకిల్ ఏమో ఎండలో పెట్టారు.
నేచురల్ ఆ నేచురల్ లైట్లో మనకు క్వాలిటీ కనిపించాలని కొంచెం కిందనే ఇస్తాం.
అటు కాదమ్మా, ఇది ఎందుకు వేసినావు? అదే నేను అంటున్నాను. మరి అయినప్పుడు చిల్లీస్ కోసం ఎందుకు వేశారు, ఎందుకు పెట్టట్లేదు? మాట్లాడవేమయ్యా బాబు.
అసలు ఏ పని ఎందుకు చేసిర్రు, ఎందుకు సగంలోనే ఇడిచిపెట్టిర్రు అని అడిగితే కూడా ఆఫీసర్లు చెప్పలేకపోయిర్రు. అందుకే ఇక గట్టిగా అరుచుకుండు మంత్రి సారు. అంతేకాదు మిరపకాయలు రంగు మారినాయనింత, మచ్చలు వచ్చినాయనింత, తాళ్ళున్నదనింత రేటు తగ్గిస్తుర్రట. అందుకే రైతుల ముంగట్నే కొనేటోళ్లను పిలిపించి మాట్లాడిండు. అటెంకా ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టి మాట్లాడిండు. రేటు తగ్గకుండా చూడాలే అని ఆఫీసర్లకు గట్టిగా చెప్పిండు. ఇక ఇదెట్లుంటే వికారాబాద్ జిల్లా పూడూరులో మీటింగ్ అయితే పోయిండు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. అక్కడ మాటల మాట ఎంపీడీఓకు గట్టిగానే సురుకులు పెట్టిండు సారు.
ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టంగా చెప్పారు, పద్దెనిమిది గంటలు పనిచేసే అధికారులే మాకు కావాలి. మాకు, మా యొక్క కార్యకర్తలకు, మా యొక్క ప్రజలకు పద్దెనిమిది గంటలు పనిచేసేటోళ్ళు కావాలి. ఎవరైనా చేయమనుకుంటే మీరు రాసి ఇచ్చేసేయండి, ట్రాన్స్ఫర్ చేసేస్తారు వేరే దగ్గర. అది కూడా మాకు క్లియర్ ఇచ్చేసి హరీష్ గారు.
గదన్నట్టు పనిచేసుడు ఇష్టం లేకపోతే వేరే జాగాలకు ట్రాన్స్ఫర్ చేస్తాం అన్నట్టు మాట్లాడిండు ఎమ్మెల్యే సాబు. ఎవరన్నా సమస్యల మీద ఫోన్లు చేస్తే పూడూరు ఎంపీడీఓ మేడం మస్తు గరమైతున్నదట, పబ్లిక్ ను లెక్క చేయకుండా మాట్లాడిందట. అందుకే ఇక ఎమ్మెల్యే గిట్ల అందరి ముంగటనే అరుచుకున్నాడు. అట్లయితే నడవదన్నట్టు చెప్పిండు. గిట్ల ఒక్కళ్ళని కాదు, పాత సర్కార్ల పనిచేసిన ఆఫీసర్లతోని వైరమేం పెట్టుకుంటలేరు గాని పని చేయాలే పని చేయాలే అని పరుగులు పెట్టిస్తుర్రు మంత్రులు ఎమ్మెల్యేలు.